స్థానికమైనటువంటి పల్లె పేద ప్రజలందరినీ కూడా వాళ్ళ జీవితాలతోటి ఆట ఆడుకుంటున్నటువంటి ఆట ఆడుకున్నటువంటి పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు. నిన్న మొన్న చాలామంది గ్రామ పంచాయతీలు అప్పులు ఎందుకు అయినాయి అని అనిపిస్తూ ఉంది. ట్రాక్టర్లు అనవసరంగా కొని గ్రామ పంచాయతీ మీద నెత్తిలేస్తే వాటిని ఈవీఎంలు అంటే బ్యాంకులకు కిస్తీలు కట్టలేక ఇప్పటికీ గ్రామ పంచాయతీలు వెలువెలలాడుతూ ఉన్నాయి. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచనని ఆనాటి ప్రభుత్వం, ఈనాటి ప్రభుత్వం గ్రామ పంచాయతీలను ఏ రాజు కూడా బయటపడేయాలి. గాంధీ కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ ఇవాళ గాంధీని అని పేరు చెప్పుకుంటుంది. కానీ మీరు రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి గ్రామ పంచాయతీలే ఒక పార్లమెంటు, ఒక అసెంబ్లీ గ్రామ సభ సమావేశం అనే రీతిగా మాట్లాడితే దాన్ని అంతా పక్కకు పెట్టేసి ఇవాళ నిర్వీర్యం చేసినటువంటి చరిత్ర ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి విషయం. ఇక నిన్న మొన్న మన అందరికీ తెలుసు, ఎవడైనా చీరలు ఇచ్చుకుంటే ఆడబిడ్డలకు చీరలు పెడితే పండగకో పబ్బానికో పెడతారు. కానీ ఇవాళ తద్దినాలకు చీరలు పెట్టే పరిస్థితి కనపడతా ఉంది. బతుకమ్మలు రెండు బతుకమ్మలు అయిపోయినాయి, కానీ బతుకమ్మలకు చీరలు ఇవ్వడానికి చేతులు రాలే. ఇలా చీరలు ఎప్పుడు ఇస్తున్నాడు? గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ రేపు వేస్తాం, హడావుడిగా ఇవాళ చీరలు పెడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. చీరలలో రెండు రకాలుగా చేస్తున్నాడు. వెంటనే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఫస్ట్ ఫేజ్ గ్రామ పంచాయతీలు ఉన్న వాళ్ళకు మహిళలకి ఇవ్వాలా, రెండో ఫేజ్ మళ్ళా మున్సిపల్ ఎలక్షన్లప్పుడు ఇద్దామని చెప్పేసి వాయిదా వేసుకునేటువంటి పరిస్థితి. ఇలా చీరలు ఇచ్చేటువంటిది కూడా ప్రభుత్వం పంచుతలేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు జిల్లా లెవెల్లో పంచుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి చీరలా లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి చీరలా? ఈ ప్రభుత్వం నిధులా, కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ నిధులా? దీని విషయం స్పష్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. తర్వాత నువ్వు రెండు విడతలు ఎందుకు ఇవ్వాలి? రెండు విడతలు ఎందుకు ఇవ్వాలి? ఒకటిసారి ఇస్తే కాదా? ప్రతీది కూడా ఎన్నికల కోణంలో చూడాలనా? ప్రజల్ని ఎందుకు మభ్య పెడతా ఉన్నారు? మహిళలు ఇంత అమాయకురాలా? అంటే మహిళలు అందరినీ మోసం చేయాలనేటువంటి ప్రయత్నమా? తర్వాత మహిళలు అందరూ ఇవాళ అడగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, మహిళలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండు వేల ఐదు వందలు ఇస్తున్నావు, ఎప్పుడు ఇస్తామని చెప్పేసి గ్రామ పంచాయతీ ఎన్నికలకు వచ్చినప్పుడు అడగమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. తులం బంగారం పెండ్లీలే లేవా, అసలు పెండ్లీలే జరగలే తెలంగాణలో, పెండ్లి జరిగిన ప్రతి ఒక్కరికి తులం బంగారం పెడుతున్నావు. ప్రతి పెండ్లి చేసుకున్నటువంటి వధువు తులం బంగారం ఏమాయని చెప్పేసి ప్రశ్నించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తర్వాత చదువుకునే ప్రతి ఆడబిడ్డకు స్కూటీ ఇస్తానన్నావు, మరి మహిళలు చదువుకుంటలేరా ఎవరు, స్కూటీలు ఎందుకు ఇవ్వలే, మాకు స్కూటీలు ఎప్పుడు ఇస్తామని అడగాలని చెప్పేసి మేము మహిళలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చీరలు అనేవి ఎలక్షన్లో వచ్చినప్పుడే గుర్తు వచ్చినాయా, మాకు బతుకమ్మ పండుగలకు గుర్తు రాలేదా అని చెప్పేసి అడగాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రకంగా మహిళలని ఇవాళ ఎన్నికల కోసం వాడుకోవడం కోసం, ఓట్ల కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. తర్వాత బీసీల విషయం, బీసీల మీద పూర్తిగా కామారెడ్డి డిక్లరేషన్ ఒక బూటకం అనేది తేలిపోయింది. బీసీలను ఏ రకంగా మోసం చేయాలనో ఆ రకంగా వంద కొంత శాతం మోసం చేసి ఇవాళ బీసీల ఓట్ల కోసం మళ్ళీ మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు మీటింగ్ పెడితే రేవంత్ గౌడ్ అయిపోయిండు. నిన్న మోత్కుపల్లి నరసింహులు రేవంత్ మాదిగని చేసేసిండు. ఈ రకంగా రేవంత్ రెడ్డి ఒక అమీబా లెక్క మారిపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఏడికి పోతే ఆడ రంగు రూపం మార్చుకొని ఊసరవెల్లి లెక్క ఇవాళ మన అందరికి కూడా కనపడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అదే బీసీలకు సంబంధించి బీసీలని ఎలా మోసం చేయాలో అని చెప్పేసి రాహుల్ గాంధీ సెంట్రల్ కమిటీలా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తోటి రేవంత్ రెడ్డి స్క్రిప్ట్ రాసుకొని వచ్చి కామారెడ్డిలో చదివిపించి అదంతా స్క్రిప్టునంతా కూడా ఒకరోజు డెడికేటెడ్ కమిషన్ అని, ఒకరోజు బీసీ కమిషన్ అని చెప్పేసి, ఒకరోజు పార్లమెంటు ఢిల్లీలో ధర్నా అని చెప్పేసి, ఆ తర్వాత కోర్టు అని చెప్పేసి, తర్వాత నైన్త్ షెడ్యూల్ అని చెప్పేసి ఏదైతే స్క్రిప్ట్ ఏదైతే రాసుకుండో ఆ స్క్రిప్ట్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇక మాట్లాడడానికి ఏమి లేదు. దొంగ లెక్క తప్పించుకొని ఇలా బీసీలను నట్టేట ముంచి ఇస్తానని చెప్పేసి ఆశ చూపి దారి లేక ఇలా ఇరవై రెండు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్ అని చెప్పేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ క్యాప్ అని చెప్పేసి ఇలా బీసీలని నట్టేట ముంచినటువంటి సర్కార్ ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ పార్టీ సర్కార్ అనే విషయం స్పష్టంగా చేస్తా ఉన్నాం. అందుకనే ఇలా ఈ దొంగ నాటకాలు ఆపండి అని చెప్పేసి బీసీ ప్రజలు, బీసీలు అందరూ కూడా ఇవాళ ఊర్లకు వస్తే గ్రామ పంచాయతీ ఎన్నికలలో నిలదీయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఇవాళ అనేక రకాలైనటువంటి సమస్యలు ఈ పార్టీ పంచాయతీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ నిన్న దొంగ నాటకాలు ఆడుతూ అభివృద్ధి కోసం గ్రామ పంచాయతీ ఎన్నికలు, అభివృద్ధిని చూసి అందరూ కూడా సహకరించండి, ఈ ఎన్నికలు పార్టీలకు సంబంధించినటువంటి కాదని చెప్పేసి మాట్లాడుతున్నారు. పార్టీలకు సంబంధించిన ఎన్నికలు కావని చెప్పేసి రేవంత్ రెడ్డి అనుకుంటూనే మళ్ళీ ఫార్టీ టూ పర్సెంటేజ్ బీసీలకు మేము కేటాయిస్తాం పార్టీ పరంగా ఎట్లా అంటున్నాం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడే నీ యొక్క ద్వంద్వ వైఖరి కనపడతా ఉంది స్పష్టంగా, నీ మోసం కనపడతా ఉంది. పార్టీ గుర్తు లేకుంటే పార్టీ నువ్వు ఏ రకంగా ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తావని చెప్పేసి నువ్వు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ని మోసాలు నువ్వు ఒక్కొక్కటి మహిళలను మోసం చేసినావు, యువకులకు ఇప్పుడు ఉపాధి అవకాశాలు కల్పించలే, వాళ్ళకు కూడా మూడు వేల ఐదు వందల రూపాయలు నెలకి ఇస్తానని చెప్పేసినావు, ఉపాధి ఎక్కడిచ్చినావు? యువకులందరూ కూడా నిలదీయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తర్వాత ఇవాళ ఎన్నికలు పక్తు రాజకీయం కోసం చేస్తున్నాడు. గ్రామ పంచాయతీలు నడిపేటువంటి సామర్థ్యం, శక్తి కోల్పోయిండు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి సర్కారు. దానికోసం ఇవాళ కేంద్ర పార్టీ, మేము అనేక సార్లు బీజేపీ స్పష్టంగా చెప్తా ఉంది, కేంద్ర ప్రభుత్వ నిధులన్నీ రాకుండా ఆగిపోతా ఉన్నాయి, గ్రామ పంచాయతీలకు వచ్చేయి, కాబట్టి మీరు ఎన్నికలు పెట్టండి పెట్టండి అని మేము అనేక సార్లు డిమాండ్ చేస్తే ఎప్పుడు కూడా పెట్టలే, ఇలా నడపలేని పరిస్థితి వచ్చింది. ఇవాళ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎన్నికలు పెడితేనే వస్తాయి కాబట్టి వాటితోటన్నా గ్రామ పంచాయతీలు నడుపుకోవచ్చు అన్నటువంటి ఆలోచనతోటి ఎన్నికలు పెడతా ఉన్నాడు. అందుకోసమనే మేము ఎన్నికలని స్వాగతిస్తా ఉన్నాం. అదే పనిగా ఆరు గ్యారెంటీలపైన, మహిళలకు ఇచ్చిన హామీలపైన, యువకులు ఇచ్చిన హామీలపైన, బీసీలకు ఇచ్చినటువంటి హామీలపైన నిలదీయాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొక మాట, ఇవాళ గ్రామ పంచాయతీలకు వచ్చేటువంటి అన్ని నిధులు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నుంచి వస్తూ ఉన్నాయి. కాబట్టి యువకులు, విద్యావంతులు, మేధావులు, మహిళలు మీరందరూ విజ్ఞతతో ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని, బలపరిచినటువంటి అభ్యర్థులని గెలిపించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు ఇప్పుడు వేసినా నోటిఫికేషన్, రేపు వేసినా, ఎల్లుండి వచ్చినా అన్ని గ్రామ పంచాయతీలకు మేము పోటీ చేయబోతా ఉన్నాం. అన్ని వార్డులకు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయబోతా ఉంది. దానికి అనుగుణంగానే కార్యాచరణని ప్రిపేర్ చేసి ముందుకెళ్తా ఉన్నాం. ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను బలపరచాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏమైనా కమిటీలు ఇన్ఛార్జ్లు ఏమైనా నియమించారా?
కమిటీ ఫ్లోర్ లీడరు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరు కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ కలిసి ఎన్నికలు ముందుకు పోవాలని చెప్పేసి అనుకున్నాం. ఆ పేర్లు కూడా మీకు మళ్ళీ చెప్తాం.
ముఖ్యమంత్రి నేతలందరూ ముందరికి వెళ్ళాలని మీరు అంటున్నారు. ఈరోజు పెట్టిన మీటింగ్ కు చాలా మంది రాలేదు, కొంతమంది వచ్చారు. దాని మీద కొంచెం విమర్శలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
లేదు, ఈ మీటింగ్కి కొంతమందిని పిలిచినాం. ఆ కొంతమంది కూడా అభిప్రాయాలు ఎట్లా చేయాలి ఏందనే చేసినాం. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో వచ్చినటువంటి సజెషన్స్ని మిగతా వాళ్ళతోటి విస్తృత స్థాయిలో వీడియో కాన్ఫరెన్స్ పెట్టేసి మళ్ళీ ఒకసారి తీసుకొని సాయంత్రం ఎట్లా మేము ఇంకా పోటీ చేయాలనేటటువంటిది ప్రతి నిర్ణయం జరిగిపోయింది. అన్ని వార్డులకు, అన్ని గ్రామ పంచాయతీలకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిజర్వేషన్స్ అన్ని పోటీ చేయాలని చెప్పేసి అనుకున్నాం. దాంట్లో రెండో అభిప్రాయం లేదు. తర్వాత దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ తయారు చేస్తా ఉన్నాం. అది సాయంత్రం కల్లా మళ్ళీ మిగతా లీడర్స్ తోటి అందరితో కూడా చర్చించి జిల్లా స్థాయిలో కమిటీ, రాష్ట్ర స్థాయిలో కమిటీ, తర్వాత ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ, దాని తర్వాత లీగల్ కమిటీ, ఇవన్నిటిని కూడా మేము ఎలక్షన్ ప్రొసీజర్లో మేము ఎలక్షన్లకు పోతూ ఉంటాం.
కానీ ఇన్విటేషన్లో ఎంపీ ఎమ్మెల్యేలు, కంటెస్టెడ్ ఎంపీ ఎమ్మెల్యేలు అని చెప్పి క్లియర్గా two thousand twenty three twenty four అని రాసి ఉంది సార్. అది మీరు ఇచ్చిన ఇన్విటేషన్ అఫీషియల్ దాంట్లో ఈరోజు జరిగే మీటింగ్కి.
లేదు, అందరినీ పిలవలేదు. అది అది మీకు వచ్చింది కరెక్ట్ కాదనిపిస్తుంది. లిమిటెడ్ మేము పిలిచినదే ఎనిమిది మందిని, తొమ్మిది మందిని పిలిచాం. వాళ్ళందరూ వచ్చిండ్రు. మిగతా వాళ్ళు ఒక్కరు రాలేదు, వాళ్ళ ఫోన్లో చెప్పిండ్రు.
జూబ్లీహిల్స్ పొత్తులు మన టీడీపీ మద్దతు ప్లస్ జనసేన ఈసారి ఎట్లా లేకుండా
గ్రామ పంచాయతీ ఎన్నికల విషయంలో గుర్తులేం లేవు కాబట్టి ఎన్నికల పొత్తు అనేటువంటి ప్రశ్నే ఉత్పన్నం కాదు. కాబట్టి ఎక్కడోళ్ళకక్కడ ఏ ఏ జిల్లా స్థాయిలో ఆ జిల్లా స్థాయిలో వాళ్ళకు స్థానిక ఎటువంటి కాంగ్రెస్ పార్టీతో కానీ బీఆర్ఎస్ తోటి కానీ ఏ పొత్తు ఉండదు. అన్ని స్థానాలకు మేము పోటీ చేయబోతా ఉన్నాం.
వీళ్ళు మద్దతు కోరుకోవాలి సార్.
ఎస్ ప్లీజ్.
జనసేన టీడీపీ మద్దతు
ఈ ఎన్నికల గుర్తులే లేవు కదా.
గుర్తురాదు కనీసం మద్దతు అయినా.
ఆ సందర్భం వచ్చినప్పుడు లోకల్ వాళ్ళు ఆలోచన చేస్తారు. ఇది రాష్ట్ర పార్టీ నుంచి వచ్చేటువంటి చెప్పేటువంటి నిర్ణయం కాదు.
ఏకగ్రీవాలు అవుతుంటారు. లాస్ట్ ఇయర్ ఏకగ్రీవాలు అయితే డబ్బులు ఇస్తాం ప్రభుత్వం.
అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం విధాన నిర్ణయం ప్రకటించాలి, దాని తర్వాత చెప్తాం. మిత్రుడు బాలరాజు గారు మాట్లాడారు.
మరొకసారి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అన్ని విషయాలు కాసం వెంకటేశ్వర్లు గారు మా పార్టీ వైస్ ప్రెసిడెంట్ చెప్పడం జరిగింది. ప్రధానంగా నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే, నల్లమల్ల గడ్డ నుండి వచ్చిన, తొక్కుకుంటూ వచ్చిన అని పెద్ద పెద్ద మాటలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎవరిని దొక్కినరు, ఎవరిని నెత్తిన చేయబెట్టినరో మాకు సంబంధం లేదు. కానీ నిజంగా మీరు ఏ నల్లమల్ల గురించి అయితే పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారో, బాలగురువయ్య పేరుతో పాటు చెప్తా ఉన్నా నేను. బాలగురువయ్య అని అప్పాపూర్ సర్పంచ్, ఒక చెంచు ఆదివాసీ సోదరుడు సర్పంచ్గా వారు ఎన్నికైన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వైకుంఠధామాన్ని నిర్మించడం జరిగింది. ఆ ఫారెస్ట్లో దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పనిచేస్తే రెండు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే గత ప్రభుత్వం చెల్లించింది. ఈ ప్రభుత్వం నయా పైసా కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వం బాధ్యులే దీనికి, అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. గత ప్రభుత్వాలు ఏమైనా మంచి పని చేస్తే వాటిని అడాప్ట్ చేయడం, లేకుంటే ఏమైనా తప్పులు దొర్లి ఉంటే సరి చేసుకొని పాలనను అందించడం అనేది బాధ్యత కలిగిన ప్రభుత్వాల విధి. కానీ ఈరోజు ఆ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలను ఈ ప్రభుత్వం అసమర్థతతోన మొత్తంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఈ వ్యవస్థనే నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో పేరును కూడా నేను ప్రస్తావిస్తా ఉన్నా. లింగాల మండలం కొత్తకుంటపల్లి అనే గ్రామంలో పర్వతాలు అని ఈ మధ్యకాలంలో మాజీ సర్పంచ్ గారు చనిపోవడం జరిగింది. వారి చావుకు కూడా ప్రధానమైనటువంటి కారణం తాను సర్పంచ్గా గ్రామానికి సేవలు అందిస్తున్నటువంటి తరుణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాల కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టి అప్పుల పాలై తట్టుకోలేక నిలదొక్కుకోలేక ఆరోగ్యం క్షీణించి చనిపోవడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా డెఫినెట్గా ప్రభుత్వ హత్యలుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి ప్రభుత్వాలు ఉండడం అనేది శోచనీయం. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ ఈ దోబూచులాటకు ప్రజలు గందరగోళానికి గురి గురవుతా ఉన్నారు. మీరు ఎన్నికలు నిర్వహిస్తారా నిర్వహించరా తర్వాత మాట, కానీ మీరు ఎప్పుడు ఈ నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు ఎన్నికలకు పోతారో దానికంటే ముందే ఈ మాజీ సర్పంచ్లకు, మాజీ ప్రజాప్రతినిధులు ఖర్చు పెట్టిన దానికి వాళ్ళ డబ్బులు చెల్లించి ఎన్నికలకు వెళ్ళాలి. లేదు అంటే తిరుగుబాటు మాజీ సర్పంచ్ల నుంచి మొదలవుతుంది. నూతనంగా గ్రామాలకు సేవలు అందించాలని, సర్పంచ్లుగా ఎన్నికైతేనే మేము గ్రామానికి సేవ చేయగలుగుతామనే ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళ ఉత్సాహాన్ని నీరుగార్చినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు అంటున్నారు, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఏ ఎండకు గొడుగు పట్టడం నైజం. ఈ ఎన్నికల విషయంలో కూడా ఏమవుతుందో అర్థం కానటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాన్ని నమ్మేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎన్నికలు పార్టీ గుర్తుపైన జరగవు అని మాట్లాడుతున్నారు. అంటే ఎవడు గెలిస్తే వాడు మావాడు, ఓడిపోయిన వాళ్ళు ఇతర పార్టీల నాయకులు అని చెప్పేటువంటి ప్రయత్నం, ఆ ప్రణాళిక ఇప్పటికే ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు రచించినట్టుగా ఉన్నారు. ఈ ఇది దాటవేత ధోరణి వల్ల, తప్పించుకొని తిరగడం వల్ల ఇంకో రెండు సంవత్సరాలు మీరు పబ్బం గడపవచ్చు, కానీ మళ్ళీ ఎన్నికలకు వెళ్లాల్సిందే. ఆ రోజు ప్రజలు ఖచ్చితంగా పూర్తిగా అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిన మిమ్మల్ని ఓటు ద్వారా తన్ని తరుముతరు అని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు.